రాజానగరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బర్రె ఆనంద్ కుమార్ గురువారం నామినేషన్ వేశారు. వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో ఆనంద్ కుమార్ ర్యాలీగా వెళ్లి ఎంపీడీఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలు సమర్పించారు. స్వతంత్ర అభ్యర్థిగా బర్రె ఆనంద్ కుమార్ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేసేందుకు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు చెప్పారు. అధికారం అండతో కొండలు గుట్టలు త్రవ్వుకొని కోట్లు గడించిన వ్యక్తి ఒకవైపు, అప్పనంగా వచ్చిన సొమ్ముతో రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు మరోవైపు పోటీ చేస్తున్నారని విమర్శించారు. వారిద్దరినీ ఎదిరించకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధికారం కోసం కోట్లు కుమ్మరించి ఓట్లు కొని రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకున్న అధికార పార్టీ అభ్యర్థి వల్ల, ప్రతిపక్ష అభ్యర్థి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. వారిద్దరూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేయలేరని విమర్శించారు. ఈ ఎన్నికల్లో ప్రజలు వారిద్దరికీ తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఇదిలా ఉంటే ఇంజనీరింగ్ చదివి లా కూడా చేసిన బర్రె ఆనంద్ కుమార్ గత పదిహేను సంవత్సరాలుగా రాజానగరం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలిచి వారి సమస్యల పరిష్కారానికి పోరాటం చేస్తున్నారు.
మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదవాలంటే, మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదువులు చదవాలి. కూలీలు, కాంట్రాక్టర్.